శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. సాయంత్రం ఆరు తర్వాత జరగరానిదే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే, ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం సాధారణంగా మీరు ఊహించని ఒక సంఘటన సాయంత్రం ఆరు తర్వాత జరగబోతుంది. మీరు ఎప్పుడు ఊహించని, జరగని, అనుకోని అనుకున్న సంఘటన అనుకోని సంఘటన ఒక్కసారిగా ప్రత్యక్షం అవుతుంది. ఆ సంఘటన వల్ల మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపడే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయాలు, ఈరోజు హఠాత్తుగా జరిగే ఆ విషయం ఏమిటి, అలాగే ఈరోజు మీరు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి, దీని తర్వాత మీ జీవితంలో జరిగే ముఖ్యమైన విషయాలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి వారైనటువంటి మకర రాశి వారు కష్టపడి సాధించేవారని చెప్పవచ్చు. ప్రతి పనిని జాగ్రత్తగా ప్లాన్ చేసే స్వభావం ఉంటుంది. వీరు ఏ ముఖ్యమైనటువంటి పని చేసినా మనుషులు చూస్తానికి బయటకు ఎంతో సీరియస్గా కనిపిస్తారు మకర రాశి వారు. ఎంత సీరియస్గా కనిపించినా కూడా వారి లోపల మాత్రం ప్రత్యేకంగా ఒక జాలి స్వభావం ఉంటుంది. వీరు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకంగా చేస్తారు. అలాగే మకర రాశి వారు ఎప్పుడూ కూడా వర్క్ మీద చాలా డెడికేటెడ్గా ఉంటారు. ఏది చేసినా ఈ యొక్క మకర రాశి వారు సాధించడమే, ఇది చేయడమే మకర రాశి వారికి మాత్రమే సాధ్యం అనేలా చేస్తారని చెప్పవచ్చు. అయితే మకర రాశి వారికి ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ మధ్య కొంతకాలం కానించి నిరాశ ఎదురైనా వారు మాత్రం పట్టు వదలని ఒక విక్రమార్కుల్లా పోరాడుతూ ఉన్నారని చెప్పవచ్చు. మకర రాశి వారు ఎప్పుడైనా ఏ పని చేసినా కూడా ఒకరిని కాపీ కొట్టాలనుకునేవారు కాదు. ఏదైనా తమదైన శైలిలో చేయాలి, తమదైన శైలిలో చేసి చూపించాలి అనేటువంటి ఒక ప్రత్యేకమైన స్వభావం కలిగిన వారని చెప్పవచ్చు. మకర రాశి వారికి ఈ మధ్య గత కొంతకాలంగా కానీ కొన్ని రోజులుగా జరిగే సంఘటనలు వీరి యొక్క ప్లాన్లను పూర్తిగా మార్చేస్తున్నాయి. మకర రాశి వారి వ్యక్తులు ఏంటంటే ఏదైనా ఒక ప్లాన్తో జాగ్రత్తగా ప్లాన్ చేసి ముందుకు వెళ్లే స్వభావం కలిగిన వారు. కానీ ఒక్కసారిగా వారి యొక్క ప్లాన్ అనేది తారుమారు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈ మధ్య ఒక ఆర్థిక, కుటుంబ పనిలో స్థిరత్వం కోల్పోతూ కాస్త ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితులు. కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ లేకపోయినా లేకపోవడం వల్ల ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత ఆ యొక్క మబ్బులు చీలి నిజం బయటపడేటువంటి పరిస్థితి జరగబోతుంది. అసలు జరగరానిదే జరగబోతుంది అంటే ఏమిటి? మీరు ఇప్పుడు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని సడన్గా మీతో కలిసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తిని ఎప్పుడూ మీరు మర్చిపోవడమో లేదా మీకు సంబంధం లేని వ్యక్తి అయినా ఊహించని విధంగా సడన్గా మీతో కలిసి ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. చాలా కాలంగా రహస్యంగా ఉంచిన ఒక విషయం ఈరోజు సాయంత్రం బయటపడే పరిస్థితులు ఉన్నాయి. మరికొందరికి ఆర్థికంగా ఊహించని లాభం వస్తుంది. ఇంకొందరికి వృత్తి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు బయటపడతాయి. మరికొందరికి ఊహించని విధంగా ఈరోజు మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తొలగిపోవడం కావచ్చు, లేదా ఆర్థికంగా కొంత వివర మొత్త కొంత ఊరట కూడా లభించడం జరుగుతుంది. అయితే పూర్తి వివరణగా చెప్పాలంటే మీరు అనుకోని ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తారు. మీ యొక్క కుటుంబంలో మీరు ఊహించని ఒక సీక్రెట్ వెలుగులోకి వస్తుంది. అందరికీ నిజస్వరూపం మీకు తెలిసిపోతుంది. అందరికి ఒకరికి నిజస్వరూపం మీకు తెలిసిపోతుంది. అలాగే మీకు దూరంగా ఉన్నవారు మళ్ళీ మీ వైపు రావడం అనేది జరుగుతుంది. ఈ వ్యక్తులు రావడం వలన ఊహించని విధంగా మీ జీవితంలో పెనుమార్పులు జరుగుతాయి. వారు మీరు ఎప్పుడో మర్చిపోయినా మిమ్మల్ని మాత్రం వారు మర్చిపోని ఒక ముఖ్యమైనటువంటి స్నేహితుడు కావచ్చు. అలాగే ఎప్పటి నుంచో మీరు ఒక పనిని స్టార్ట్ చేయాలి, ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలని ఎప్పుడో ఒకరికి చెప్పుకుంటే వారు ఊహించని విధంగా మీలాంటి ఆలోచనలు కలిగినటువంటి ఒక వ్యక్తిని ఊహించని విధంగా మీ వద్దకు పంపడం జరుగుతుంది. అలా మీ జీవితంలో మీకు స్టెప్ బై స్టెప్ మీరు ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి ఊరటనిచ్చేటువంటి ఒక విషయంగా ఇది ముందుకు రాబోతుంది. ఈరోజు మీ జీవితంలో ఊహించని ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే దీనివల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. ఆ లాభ నష్టాలు ఏంటని ఒక్కసారి చూస్తే ఈ సంఘటన మీ జీవితంలో దిశను, మీ యొక్క జీవిత దిశను మార్చేస్తుంది. మీరు ఇప్పటి వరకు చెప్తున్నానని మకర రాశి వారు తప్పుగా అనుకోవద్దు. ఒక బావిలో కప్పలాగా ఎక్కడైతే అక్కడే ఉండిపోయారో, లేదా ఎక్కడ నాటిన ఒక కర్ర అక్కడే ఉండిపోయినట్లుగా ఉన్నారో, వారి జీవితంలో ఊహించని విధంగా ఇప్పుడే ఒక మంచి కదలిక కలిగేటువంటి సమయం వస్తుంది. మీరు పొందే కొత్త సమాచారం మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అలాగే వృత్తి సంబంధాల్లో మీకు కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ఇవే మీకు ప్రత్యేకమైనటువంటి లాభాలుగా ఉండేటువంటి అంశాలు.
మరి మీకు కొన్ని నష్టాలు, సవాళ్లు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు, సవాళ్లు ఏంటంటే, ఆ నిజం మొదట మీకు కొంత షాక్ ఇవ్వవచ్చు. కొందరికి మానసిక ఒత్తిడి కలిగించవచ్చు. ఆ సంఘటన అంగీకరించడానికి సమయం కూడా పడుతుంది. కానీ ఇది మీకు సవాలే అయినప్పటికీ ఈ సమయం తీసుకోవడం మీ జీవితంలో చాలా మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ పనిలో సహాయం చేస్తారు అంటూ ఎవరో ముక్కు మొహం అంటే తెలిసిన వ్యక్తి వస్తే ఇబ్బంది లేదు. కానీ ఎవరో తెలియని ముక్కు మొహం ఎరగని ఒక మనిషి వచ్చి నేను ఇలా చేస్తాను అంటే మీరు పూర్వాపరాలు సేకరించకుండా, పూర్తిగా ఎవరిని సంప్రదించకుండా ఒక్కసారిగా నిర్ణయం తీసుకోవడం లేదా ఒక్కసారిగా అంగీకరించడం వలన మీకు చాలా ఇబ్బంది అనే చెప్పాలి. కానీ ఇది మీకు ఒక సవాల్ లాంటిది. ఈ సవాల్ అంటే ఏదైనా మీకు ఒక మైండ్లో వచ్చినటువంటి ఆలోచన అయినా మీరు ఆ యొక్క సవాల్ని స్వీకరించి ఏ విధంగా చేస్తే బాగుంటదనేది మీరు గమనించి ముందుకు వెళ్ళినట్లయితే మీకు పరిస్థితులు మరింత మంచిగా మారడానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. సాయంత్రం ఆరు తరువాత ఎటువంటి విషయాలపై లైట్ తీసుకోవద్దు. అంటే ఇదేముందులే, ఇది మనకు ఉపయోగపడకపోవచ్చేమో అన్నట్లు సింపుల్గా ఆలోచించి ఆ విషయాన్ని కొట్టివేయకండి. దాన్ని పూర్వాపారాలు పరిశీలించి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటే మనకు బెనిఫిట్గా ఉంటుంది, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటే మనం ముందుకు పోవడానికి ఇది ఫ్యూచర్లో ఎలా ఉంటుందని మీరు చాలా ఆలోచించాలి. అలాగే ఎవరైనా కొత్త సమాచారం చెబితే వెంటనే రియాక్ట్ కాకండి. అలాగే సహనం పాటిస్తే మీకు అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు మీకు మీకు శివుని యొక్క అనుగ్రహం మీపై చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. సాయంత్రం ఆరు గంటలకు ఓం నమః శివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని ఖచ్చితంగా ఒక పదకొండు సార్లు జపించండి. ఏమో మీకు ఏదైనా నష్టం జరగబోతున్నా శివయ్య తన కంటితో చూసి వెంటనే ఆ నష్టాన్ని ఆపగలుగుతాడేమో, అలాంటివి కూడా జరుగుతాయి. మకర రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత జరగరానిదే జరుగుతుంది. ఈ సంఘటన మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపు తిప్పుతుంది. మొదట కఠినంగా అనిపించినా చివరికి మీకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులనైతే తీసుకొస్తుంది. ప్రియమైన మకర రాశి వారు చెప్పాల్సిన విషయం ఏంటంటే, జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనక ఒక దైవ సంకేతం ఉంటుంది. మీరు ఎదుర్కొనే ఈ యొక్క జరగరాని సంఘటన మీ యొక్క నిజానికి మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే కొత్త మార్గంగా ఉంటుంది. కాబట్టి మీకు ఖచ్చితంగా నిదానంగా మీరు ఆలోచించండి. మీకు ఈరోజు ఖచ్చితంగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కనకదుర్గమ్మ తల్లి మన ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మకర రాశి వారు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మరొక విషయం ఏంటంటే, మీరు చూసిన వీడియో ఎవరికైనా షేర్ చేసినా, మీరు లైక్ చేసినా ఖచ్చితంగా వీడియో మళ్ళీ ముందుకు వెళ్ళడానికి మరింత సహకారంగా ఉంటుంది. దయచేసి దీన్ని గుర్తించి మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి మీ యొక్క మకర రాశి స్నేహితులకు కానీ లేదా మకర రాశి ఉద్యోగస్తులకు కానీ ఎవరికైనా సరే ఖచ్చితంగా షేర్ చేయండి. మేము ఎప్పుడూ కూడా మీకు జరగబోయే ముఖ్యమైనటువంటి జీవితాన్ని ఇరవై నాలుగు గంటలు లేదా డెబ్బై రెండు గంటల ముందే కొన్ని శాస్త్రయుక్తంగా పరిశీలించి మీ యొక్క రాశి నక్షత్ర ప్రకారంగా చెప్తాం కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. స్వస్తి.